మూసీ సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలను రోడ్డు పాలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేసిన కేటీఆర్. ప్రస్తుతం మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టు వల్ల సుమారు 2 లక్షల మందిని రోడ్డున పడేసే ప్రయత్నం జరుగుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. అంబర్పేట్ మూసీ పరివాహక ప్రాంతాల్లో పార్టీ నేతలతో కలిసి ఆయన తాజాగా పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు బాధితులను కలిసి వారితో మాట్లాడారు. గతంలో పేదలకు ఇబ్బందులు రాకూడదనే తాము మూసీకి సంబంధించిన ప్రాజెక్టులను నిలిపివేశామని తెలిపారు. నగరంలో బీఆర్ఎస్ కు ఓటు వేసిన వారిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పగబట్టారని చెప్పిన ఆయన లక్షలాది మందికి నిద్ర లేకుండా చేస్తున్నారని దుయ్యబట్టారు. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి కూడా బలుక్కున్నారా అని కేటీఆర్ ప్రశ్నించారు. పేదల ఇళ్లను కూల్చుతుంటే ఈ ప్రాంత ఎంపీ ఎక్కడికి వెళ్లారని పరోక్షంగా కిషన్ రెడ్డికి చురకలంటించారు. బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఇళ్ల వద్దకు బుల్డోజర్లు వస్తే కంచెలు పెట్టాలని సూచించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.